Hi friends, welcome to Vani Ruchulu. Kakarakaya gujju curry తయారు చేసుకోవడం. ఇది రైస్లోకి చపాతీలోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతకుముందు వీడియోలో kakarakaya vellulli karam అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ 250 గ్రామ్స్ మీడియం సైజు చిన్న కాకరకాయలను తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న చక్రాల్లాగా కట్ చేసుకొని వాటర్ తోటి క్లీన్ చేసుకొని గిన్నెలోకి యాడ్ చేసుకోండి. అలాగే మన కాకరకాయల వల్ల షుగర్ లెవెల్స్, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని, అలాగే కొద్దిగా చింతపండుని, ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వల్ల చేదు అనేది తగ్గుతుంది. వీటిని పక్కన పెట్టుకొని గ్రేవీ కోసం 1 టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసి దోరగా వేయించండి. అలాగే ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వుల్ని యాడ్ చేసి ఇవి కూడా దోరగా వేయించాలి. నువ్వుల్ని చివర్లో యాడ్ చేయడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటిని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి కొద్దిగా చింతపండును గిన్నెలోకి యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించిన నువ్వులు పల్లీలని యాడ్ చేసుకొని వాటర్ లేకుండా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ను కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ ఆవాలని, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పుని, 1 టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసి అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసి పోపు దినుసులు అన్నీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి 8 నుంచి 9 కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని అలాగే 2 కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కర్రీలోకి కారం యాడ్ చేయమండి, పచ్చిమిర్చిని మనకి సరిపడగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి ఉడికించుకున్న కాకరకాయ ముక్కల్ని అలాగే పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి కాకరకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గబెట్టండి. ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని అలాగే ఇక్కడ మనం కొద్దిగా బెల్లం ముక్కను యాడ్ చేశానండి. బెల్లం అనేది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలకి మనకి బెల్లము అలాగే చింతపండు అనేది బాగా పడుతుంది. ఇలా గరిటెతోటి కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టిన నువ్వులు పల్లీలు పౌడర్ని యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా కట్ చేసింది యాడ్ చేసి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వులు పల్లీల పొడి యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది మనకి బాగా దగ్గరకు పడుతుంది. ఇలా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.